భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మొదటి టీ20 మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్లు భారత్ చేతుల్లో ఘోర ఓటమిని చవిచూసింది. అయితే ఇక్కడ బౌలింగ్లోనూ అలాగే బ్యాటింగ్, ఫీల్డింగ్లోనూ పూర్తిగా వైఫల్యం చెందినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇక భారత జట్టు చేతుల్లో ఆఫ్ఘనిస్తాన్ ఓటమి పాలవ్వడంపై ఆఫ్ఘనిస్తాన్ జట్టు స్టార్ క్రికెటర్ అయిన రషీద్ ఖాన్ స్పందించాడు. అసలు ఇంతకీ రషీద్ ఖాన్ ఏమన్నాడంటే, మేము మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు రోహిత్ శర్మ అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరిని కూడా అవుట్ చేసేయాలనుకున్నాం. ఎందుకంటే టీ20 క్రికెట్లో ఓపెనర్లు ఎక్కువగా భాగస్వామ్యాలు నెలకొల్పితే భారీ స్కోర్లకు అది సాధ్యమవుతుంది. అయితే మేము అనుకున్న పనిని మేము సాధించగలిగాము. రోహిత్ శర్మను డకౌట్గానే పెవిలియన్కు పంపించగలిగాము. అయితే శుభ్మన్ గిల్ని కూడా పెద్దగా పరుగులు చేయనీయకుండా నిలువరించగలిగాము. కాకపోతే శివం దుబే విషయంలో మాత్రం మా అంచనా తప్పైంది. అతన్ని తక్కువ అంచనా వేశామేమో అని అనిపించింది. అతన్ని అవుట్ చేసే విషయంలో కూడా మేము కొద్దిగా ఫోకస్ చేసి ఉండుంటే బహుశా ఆట ఫలితం మరో రకంగా ఉండేదేమో. మేము ఫీల్డింగ్లోనూ బ్యాటింగ్లోనూ చాలా ఎక్కువగా మెరుగుపడాలి. భారత జట్టు చేతుల్లో మేము ఓటమి పాలైనందుకు బాధపడటం లేదు, కానీ ఈ సిరీస్ని ఎలాగైనా గెలవాలి అన్న ఆకాంక్ష మాలో నిండిపోయింది అంటూ రషీద్ స్పందించాడు.